రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు. మొన్నటికి మొన్న మధ్యప్రదేశ్లో రైతులు రుణమాఫీ చేయమని అడిగితే, మద్దతు మద్దతు ధర ఇవ్వమని అడిగితే అక్కడి బీజేపీ ప్రభుత్వం రైతులను పిట్టలు కాల్చినట్టు కాల్చడం జరిగింది. ఆ కాల్పుల్లో ఆరుగురు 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 చనిపోవడం జరిగింది. చనిపోయిన కుటుంబాలని పరామర్శించడానికి, వారి కుటుంబాలని ధైర్యం చెప్పడానికి వెళ్ళినటువంటి మా పార్టీ జాతీయ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు రాహుల్ గాంధీ గారిని అక్రమంగా, అన్యాయంగా అరెస్టు చేయడం జరిగింది. ఈ అక్రమ అరెస్టును, అప్రజాస్వామిక అరెస్టును All India Rahul Gandhi Brigade Congress Mancherial జిల్లా తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎన్నో తప్పుడు హామీలు చెప్పి అచ్చేదిన్ అచ్చేదిన్ అని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. మోసపూరితమైన హామీలు చెప్పి మూడేళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు బీజేపీ సర్కార్ చేసిందేమి లేదు దేశానికి. బీజేపీ పాలనలో దళితుల మీద దాడులు ఎక్కువైపోయినాయి, గిరిజనుల మీద దాడులు ఎక్కువైపోయినాయి, మైనారిటీల మీద దాడులు ఎక్కువైపోయినాయి. బీజేపీ ప్రభుత్వం ఎక్కడైతే ఉందో అక్కడ మైనారిటీలు, దళితులు మైనారిటీలు దళితులు పాలన బాగా ఇబ్బందికరంగా ఉన్నది. వారు భయంతో నివసిస్తున్నారనేది స్పష్టంగా కలుస్తుంది. మొన్నటికి మొన్న యూపీలో ఏర్పడినటువంటి యోగి ఆదిత్యనాథ్ సర్కారు ఏర్పాటై అరవై రోజులు కూడా కావడం లేదు. అక్కడ రెండు వందల నలభై మంది దళితులు హత్య చేయబడ్డారు. నూట ఎనభై మంది అత్యాచారాలకు గురి కావడం జరిగింది. దేశంలో పేదలకు, బడుగులకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై రాహుల్ గాంధీ, జై కాంగ్రెస్.